మణుగూరు మండలం తిర్లాపురం ఇసుక ర్యాంప్ నిర్వాహకుల నిర్లక్ష్యం వలన మరణించిన మిషన్ ఆపరేటర్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, తిర్లాపురం ఇసుక ర్యాంపును సీజ్ చేయాలని, ఇసుక ర్యాంపు నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ రేణుకా అక్షరం మహిళా మండలి చేస్తున్న పోరాటానికి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని డివిజన్ కార్యదర్శి ఆర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. గురువారం రేణుకా అక్షర మహిళా మండలి నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక, ఇతర ఖనిజాల అక్రమాల తవ్వకాల, అక్రమ సరఫరాపై ఉక్కుపాదం మోపాలని, కఠిన చర్యలు తీసుకోవడం వలన మాత్రమే అక్రమాలను అడ్డుకోగలమని, ప్రభుత్వ ఆదాయం పెంచవచ్చని 1-3-2025న హైదరాబాద్ లో జరిగిన గనుల శాఖ సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని, ఇది మంచి విషయమే అయినప్పటికీ క్షేత్రస్థాయిలో పినపాక నియోజకవర్గంలోని మణుగూరు పరిసర ప్రాంతాల్లో ఇసుక దోపిడీకి అవధులు లేకుండా పోయిందన్నారు. సొసైటీల పేరుతో బినామీ కాంట్రాక్టర్లు గోదావరి తీరంలో ఇష్టరీతిన వ్యవహరిస్తూ, అక్రమ పద్ధతులు అనుసరిస్తూ, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ, సొసైటీ సభ్యులను నష్టపరుస్తూ వారు మాత్రం కోట్లు గడిస్తున్నారు అన్నారు. మీరు వాస్తవానికి 3.5 మీటర్ల మేటలనే తీయాలి, కానీ హద్దు పద్దు లేకుండా తీస్తున్నారన్నారు.
రెడీ.
నా పేరు పూనం సరోజ. ఈ తిర్లాపురం ఇసుక ర్యాంపుకు సంబంధించిన మిషన్ డ్రైవర్గా వచ్చి చనిపోయిన అబ్బాయి కుటుంబానికి న్యాయం జరగాలని,
డిమాండ్ చేసి
ఇసుక ర్యాంపును సీజ్ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇసుక ర్యాంప్ సీజ్ చేసే వరకు ఆందోళన ఆగదని చెప్పేసి అని ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాం. ఉమెన్స్ రైడ్కి కూడా ఫిర్యాదు చేస్తున్నాం. ఈ ఇసుక ర్యాంప్ సీజ్ చేసేంత వరకు మా ఉద్యమం ఆగదు.
ఇప్పుడు బాగా వచ్చింది.
నమస్తే అండి. తిర్లాపురం నా పేరు పూనం సరోజ, రేణుకా అక్షర మహిళా మండలి అధ్యక్షురాలు. ఇసుక ర్యాంపులో చనిపోయినటువంటి అబ్బాయి పొట్టకూటి కోసం అని మిషన్ డ్రైవర్గా పనిచేస్తూ ఇక్కడికి వచ్చి చనిపోవడం జరిగింది. ఆ బాడీ ఏమైందో తెలియదు. ఈ ఇసుక ర్యాంపులు బడాబాబులు ఇసుక ర్యాంప్ తిర్లాపురం ఇసుక ర్యాంపులో చనిపోయినటువంటి అబ్బాయికి న్యాయం జరగాలి. అలాగే ఇసుక ర్యాంపుని సీజ్ చేయాలి. ఉమెన్స్ రైట్కి అలాగే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాను. ఈ ఇసుక ర్యాంపుని వెంటనే రద్దు చేయాలి.
ఓకే, రెడీ చేస్తున్నా అన్న, రెడీ.
సరోజ, రేణుకా అక్షర మహిళా మండలి అధ్యక్షురాలు. ఈ తిర్లాపురం ఇసుక ర్యాంపులో చనిపోయినటువంటి అబ్బాయి జార్ఖండ్ నుంచి వచ్చేసి పొట్టకూటి కోసం అని ఇక్కడ పనిచేస్తూ చనిపోవడం జరిగింది. ఆ ఫ్యామిలీకి ఇసుక ర్యాంపు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ఎక్స్రేస్ కల్పించాలి, న్యాయం చేయాలి అని చెప్పేసి అని
మాస్లైన్ ప్రజాపంథా మణుగూరు డివిజన్ కార్యదర్శి. మణుగూరు మండలం తిర్లాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని తిర్లాపురం ఇసుక ర్యాంపులో ఇటీవల కాలంలో ఒక మనిషి మిషన్ ఆపరేటర్ చనిపోవడం జరిగింది. దీనికి ప్రధానంగా అక్కడ ఆ ఇసుక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమంగా తోలకాలు రాత్రి పగలు తేడా లేకుండా అక్రమంగా ఇసుక తోలకాలు చేయడం వల్లనే ఆ మనిషి ప్రమాదానికి గురై చనిపోయాడని చెప్పేసి రేణుక అక్షర మహిళా మండలి మొత్తం వాళ్ళు ఆ కుటుంబానికి పునర్విచారణ జరిపించాలని, ఎట్లా చనిపోయిండో ఆ చనిపోయినటువంటి దాన్ని సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి ఇవాళ మిగతా అన్ని పార్టీలను పిలిచి ఇవాళ దీని మీద ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతోంది. దాంట్లో ఇది న్యాయమైనటువంటి సమస్య కాబట్టి సిపిఐఎంఎల్ ప్రజాపందాగా మేము కూడా వారికి మా యొక్క సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఉన్నాం. ఒక పక్క ముఖ్యమంత్రి గారు ఇసుక అక్రమ తోలకాలు కావచ్చు, ఇతర ఖనిజాల తోలకాలు కావచ్చు, ఏదైనా వాటిని అక్రమ తోలకాల మీద అక్రమ వాటి మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి మొన్న 1/3/2025 తారీఖు నాడు ఖనిజాల శాఖ సమీక్ష సమావేశంలో చాలా ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఒక పక్క చెప్పింది. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే అందుకు భిన్నంగా ప్రధానంగా ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మణుగూరు పరిసర ప్రాంతాలలో అక్రమ ఇసుక రవాణా వల్ల, అక్రమ ఇసుక ర్యాంపుల వల్ల అనేక మందికి నష్టం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత ప్రజలకు కూడా నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ ఇసుక సొసైటీల పేరుతోటి ఇవాళ వాస్తవంగా 3.5 మీటర్ల లోతుగా తోలాల్సినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఇష్టానుసారంగా విపరీతమైనటువంటి తాడు చెట్లు లోయలు కూడా పెట్టి ఇలా తీస్తూ ఉన్నారు. ఇవాళ 6 గంటలు దాటితే ఇసుక ర్యాంపులు నడవడానికి లేదు నిబంధనల ప్రకారం. కానీ ఇవాళ అర్ధరాత్రి పగలు తేడా లేకుండా ఒక పక్క తీస్తూ ఉన్నారు. సొసైటీలకు ఇచ్చేటువంటి నామినల్గా ఇచ్చేది, కానీ మొత్తం కూడా ఇలా బడా గ్లేజింగ్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జేబులు నింపుతా ఉన్నారు. వీళ్ళేమో మామూలుగా ఉన్న ఈ డబ్బులు వాళ్ళకి మాత్రం కోటి రూపాయలు ఇక్కడ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క ప్రభుత్వానికి కూడా చాలా నష్టం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఖజానా మొత్తం ఖాళీ అవుతా ఉంది, ఈ ప్రైవేట్ వాళ్ళ జేబులు మాత్రం నిండుతూ ఉంది. ఇవాళ దీన్ని ఒక్క రాత్రి పగలను తేడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కాకుండా ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ ఆగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వాటిని బ్రేక్ చేయాలి. ఇప్పుడు దీని మీద ఎవరైతే ఈ మనిషి చనిపోయారో వీళ్ళు ఇట్లా అక్రమంగా చేయటం వల్లనే ఇవాళ మనిషి చనిపోయింది కాబట్టి ఆ మనిషి చనిపోయిన దాని మీద పునర్విచారణ జరిపించాలి. దీని మీద అందుకని వీళ్ళంతా రేణుక అక్షర మహిళా మండలి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, హ్యూమన్ రైట్స్ మొత్తం ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. దీని మీద వాళ్ళు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నా, వాళ్ళు ఏ రకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు తీసుకున్నా దానికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మేము సంపూర్ణ మద్దతు ఇప్పటికైనా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు పునర్విచారణ జరిపించాలి, దాని మీద వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం.
ముర్రా సోమేశ్వర్ గౌడ్ అండి. నేను బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర కార్యదర్శిగాను ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఇన్ఛార్జిగాను ఉన్నాను. ఇక్కడ మణుగూరు మండలంలో నడిచే అటువంటి ఉసుక ర్యాంపు ఈ తిర్లాపురం గ్రామంలో ఉంది. ఈ తిర్లాపురం గ్రామంలో నడిచేటువంటి ఉసుక ర్యాంపుకు మొన్న ఒక జేసీబీ డ్రైవర్గా పనిచేసే వ్యక్తిని అర్ధరాత్రి గోదావరిలో మునిగి చనిపోవడం జరిగింది. ఇక్కడ కాంట్రాక్టర్ అనే బడా కాంట్రాక్టర్ దీనికి రాత్రి పగలు తేడా లేకుండా మధ్యరాత్రి పూట ఉసుక జేసీబీ ద్వారా తోలడం వల్ల అతను ఆ నీటిలో సరే దేనికి వెళ్ళి మునిగిపోయాడు, కానీ అతని శవం కానీ అతని కుటుంబానికి కానీ, అంటే అతని శవం అంటే అతని శవాన్ని కానీ ప్రజలకు చూపించకుండా వివరణ ఇవ్వకుండా దాన్ని దాన సంస్కారం చేయడం జరిగింది. అతని కుటుంబానికి కూడా అన్యాయం జరిగింది. ఈ లోకల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో జేసీబీ డ్రైవర్లు ఎక్కడా లేనట్టు తాను జార్ఖండ్ నుంచి పట్టుకొచ్చి ఈ తను పనిగా పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఆ జార్ఖండ్ నుంచి వాళ్ళ బంధువులు వాళ్ళ మిత్రులు రాలేకపోయారు. కానీ అతని కుటుంబం మాత్రం వీధిన పడింది, రోడ్డున పడ్డది. ఆ చనిపోయిన డ్రైవరు అతని కుటుంబానికి న్యాయం చేయాలని మా బీసీ సంఘాల తరఫున, రేణుకా అక్షర మహిళా మండలి తరఫున మీ అందరం డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఈ ఉసుక ర్యాంపును సీజ్ చేయాలి, ఆ బాడా కాంట్రాక్ట్ అరెస్ట్ చేయాలి. చేసే వరకు మా బీసీ సంఘాలు కానీ, రేణుకా అక్షర మహిళా మండలి కానీ, మిగతా పార్టీల నాయకులు కానీ మీ అందరం రోడ్ల మీదకి వస్తాం, తీవ్రంగా ఉద్యమిస్తాం. దీన్ని ఇక్కడి నుంచే కాకుండా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఉమెన్ రైట్స్కు, మానవ హక్కుల కమిషన్కు, వివిధ ర్యాంపుకు సంబంధించినటువంటి అన్ని ఆఫీసులలో కూడా మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాము. తప్పకుండా ఇది చేస్తాము. రేపు అతని కుటుంబానికి కనుక న్యాయం జరగకపోతే తక్షణమే మీ అందరం రోడ్డు ఎక్కి ధర్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఆ ర్యాంపును అర్జెంటుగా సీజ్ చేయాలి. వీళ్ళు అక్రమ మార్గాన ఉసుకను తోలుతూ అక్రమ సంపాదన సంపాదిస్తూ మా బడా కాంట్రాక్ట్ అనే బిరుదు మీద తాను నేనేం చేసినా చెల్లుతుందనే ఉద్దేశపూర్వకంగా అనుమతులు లేని చోట కూడా అనుమతులు తను రోడ్లు వేస్తూ, బ్రిడ్జీలు కడుతూ, కాలువల మీద అక్కడిక్కడ కలవట్లు పోస్తూ, అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా జేసీబీలతోని ఇష్టం వచ్చినట్టు తోపుకొని అపకుబేరుడై అందరినీ ఇక్కడ ఎవరిని లెక్క చేయకుండా తాను ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. దీనికి మరి ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి, ఇక్కడ లోకల్ ఉన్న అధికార పార్టీలు ఏం చేస్తున్నాయి, అధికార యంత్రాంగం ఏం చేస్తున్నదో తెలియట్లేదు. ఇవాళ ఒక మనిషి చనిపోయినా కూడా దానికి కనీస స్పందన అనేది లేదు. దీన్ని మేము తీవ్రంగా చనిపోయినందుకు విచారణ చేస్తున్నాము. అతనికి చనిపోయిన తరపు నుండి, ఆ చనిపోయిన కుటుంబం తరపు నుంచి అతనికి న్యాయం చేయాలని ఈ కూర్చున్న ఈ ఆల్ పార్టీసు రేణుకా అక్షర మహిళా మండలి తరపున మేము పోరాటం చేస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.